హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హిమబిందు. ప్రస్తుతం నేనైతే శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ దగ్గర ఉన్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు నా friend senior reporter Balu birthday. Balu ఎవరు అనుకుంటున్నారా? ఇతనే Balu. Hi Balu, happy birthday. ఈయన మా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కోటేశ్వరరావు సార్. ఇదేనండి మా ప్రెస్ క్లబ్. ఈ రోజైతే మా ప్రెస్ క్లబ్లో బాలు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే అధ్యక్షుడు కోటి అన్నయ్య, ప్రధాన కార్యదర్శి హరీష్ అన్నయ్య, ఉపాధ్యక్షుడు విసి వెంకటయ్య అన్నయ్య ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా అయితే కేక్ కటింగ్ కార్యక్రమం అయితే నిర్వహించారు. ఇదోండి, వీళ్ళందరూ జర్నలిస్టులేనండి, నా తోటి పాత్రికేయులు. వీళ్ళందరూ ఆధ్వర్యంలో అందరూ పాల్గొన్నారు. కేక్ కటింగ్ అయితే చాలా గ్రాండ్గా అయితే బాలుది కేక్ కటింగ్ అయితే జరిగింది. ఇంకా బాలు విషయానికి వస్తే బాలు చాలా మంచివాడండి. నోరు కొంచెం ఎక్కువే కానీ అందరిని అయితే అరిచేస్తాడు, అందరితో గొడవకైతే వెళ్ళిపోతాడు. కానీ బాలు మాత్రం మనసుకు ఎత్తుకుంటే చాలా బంగారం లాంటి వాడండి. నన్నైతే సొంత చెల్లెల్లాగే చూస్తాడు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ లాగే చూస్తాడు. వాళ్ళ భార్య విషయం చెప్పుకుంటే మీ వదిన మీ వదిన అనే సంబోధిస్తాడు. అటువంటి బాలు గురించి ఇంకా చెప్పుకోవాలంటే చాలా ఉన్నాయండి. నా మంచి కోరుకునే వ్యక్తుల్లో కాళహస్తిలో మొట్టమొదట ఎవరున్నారంటే బాలువే ఉంటాడండి. ఎవరైనా నన్ను ఏమైనా అంటే అస్సలు ఒప్పుకోడు. చాలా మంచివాడండి బాలు అయితే మాత్రం. అందుకని బాలుకి ఈ బర్త్డే రోజున నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని దేవుడిని నేనైతే ప్రార్థిస్తున్నాను. అంతా ఓకే కానీ బాలు మాత్రం పార్టీ ఇస్తాడు అనుకుంటే పార్టీ విషయంలో మాత్రం ఎస్కేప్ అయిపోయాడండి. చాలా నాగ్గా తప్పించుకున్నాడు. బాలుని మాత్రం వదిలిపెట్టేదే లేదు. ఇప్పుడు కాకపోయినా మళ్ళీ అయినా పార్టీ మాత్రం డెఫినెట్గా తీసుకుంటాము. పాల్గొన్న ప్రతి ఒక్కరూ కేక్ కట్ చేసి ప్రతి ఒక్కరూ బాలుకైతే కేక్ తినిపించి అందరూ బాలు బాగుండాలని కోరుకొని విషెస్ అయితే చెప్పారండి. ఇంత గొప్ప మనసున్న వ్యక్తి బాలు, ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ముఖ్యంగా యాసిన్ అక్క, చాన్ బేగం అక్క అయితే స్పెషల్ అట్రాక్షన్ మా ప్రెస్ క్లబ్ మొత్తానికి. ప్రెస్ క్లబ్ మొత్తానికి స్పెషల్ అట్రాక్షన్ అని అన్నాను అంటే ఎందుకు అనుకుంటున్నారా? మా ప్రెస్ క్లబ్లో మాత్రం ఆడవాళ్ళకంటే మాత్రం ఒక స్పెషల్ పొజిషన్, స్పెషల్ వాల్యూ అయితే ఇస్తారండి మా కోటి అన్నయ్య. మా ప్రెస్ క్లబ్ ప్రెసిడెంట్ కోటి అన్నయ్య గారు అయితే మాకందరికీ లేడీస్కి వరకు మాత్రం చాలా అంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తాడు. అందుకే అన్నానండి స్పెషల్ అట్రాక్షన్ అని. All Indians are my brothers and sisters అన్నట్టుగా ప్రెస్ క్లబ్లో all are my brothers and sisters అన్నట్టుగా ఉంటాం మేము. నెక్స్ట్ అయితే ఎమ్మెల్యే సార్ని కలిసాము. బాలు అయితే ఎమ్మెల్యే సార్ బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. ఆ తర్వాత అయితే శ్రీకాళహస్తిలోని పెళ్లి మండపం దగ్గర అయితే మజ్జిగ పంపిణీ కార్యక్రమం అయితే ఏర్పాటు చేశాడు బాలు. ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమంలో అయితే ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు కోటి అన్నయ్య, I news చంద్ర అన్న, చక్రపాణి అన్న, సుమన్ టీవీ గోపి, కొంతమంది విలేకరులు అయితే పాల్గొన్నారు. బాలు మనసులాగే మజ్జిగ కూడా చల్లన, బాలు మాట చల్లన, బాలు మనసు చల్లన అన్నట్టుగా ఈ ప్రోగ్రామ్ అయితే బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఈ రోజంతా కొనసాగాయి.
నాకు తెలిసి బాలు ఈవినింగ్ అయితే ఫ్రీ అయి ఉంటాడు ఈ సెలబ్రేషన్స్ అన్నీ చూసుకొని. ఇదండి బాలు బర్త్డే సెలబ్రేషన్స్ ముచ్చట్లయితే. మరొక టాపిక్తో ఇంకోసారి కలుస్తాం. మీ బిందు.